హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు విఆర్ఆర్. ఈరోజు అయితే ఎంత సింపుల్ ప్రాసెస్లో మనం క్యారెట్ హల్వా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో మీకు వీడియోలు నచ్చినట్లయితే please subscribe, like, support support అయితే చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్ అండి. ఇప్పుడైతే మనం దీనికోసం అయితే ఒక ఐదు క్యారెట్లను తీసుకొని వాటిని అయితే మంచిగా పోట పొట్టు అనేది తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకొని ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి తురిమే ప్లేట్ తీసుకొని దాంతో మనం తురుముకుందాం తురుముకుందామండి. చూడండి, ఇలా రెండు ప్లేట్లు ఉన్నాయి కదా, ఏదో ఒక ప్లేట్ తీసుకొని దాంతో అయితే తురుముకుంటే సరిపోతుంది. లేకుంటే మీ దగ్గర మిక్సీ జార్ ఉంటే మిక్సీ జార్లో చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కానీ తురుముకుంటే మనకు టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి క్యారెట్ హల్వా అనేది. చూడండి, ఇలాగైతే మొత్తం క్యారెట్లను అయితే మంచిగా అయితే తురుముకుందామండి మనం. చూడండి, ఇలా క్యారెట్ తురుమడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే దీన్ని అయితే నీట్గా అయితే తీసేసుకొని ప్లేట్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో తురుము, క్యారెట్ తురుము. ఇప్పుడు దీన్ని తీసేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా అయితే నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు మనం తురుముకున్నాం కదా క్యారెట్, ఒక కప్పు నిండా అయితే అయిందండి నాకు. చూడండి, ఇదే కప్పు నిండు రాక క్యారెట్ తురుము అయితే వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు క్యారెట్ మంచిగా నెయ్యిలోకి వేయించుకుందామండి. నెయ్యిలోకి మంచిగా వేగేటట్టు మంచిగా కలుపుకుంటూ క్యారెట్ అనేది వేగించుకుందాం. చూడండి, క్యారెట్ అయితే వేగుతుంది కదా. చాలా చాలా టేస్టీ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. క్యారెట్ అయితే ఇలా కలుపుకుంటూ అడుగంటుకోకుండా మంచిగా అయితే వేయించుకుందాం. వేయించుకున్నాక ఇప్పుడు మనం క్యారెట్ తురుము ఏదైతే కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక సగం కప్పు దాకా అయితే షుగర్ అనేది తీసుకోండి. చక్కెర తీసుకొని దాన్ని వేసుకొని కలిపేసుకుందాం. చక్కెర కరిగేరాక ఇలా కలిపేసుకోండి, అడుగంటుకోకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా అయితే మనకు లిక్విడ్ అనేది వచ్చింది కదా. చూడండి, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకొని ఒకసారి అయితే కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే మనం పాలనైతే పోసుకుందామండి. మనం ఏదైతే కప్పు తీసుకున్నామో అదే కప్పు తోటి కప్పు నిండు రాక పాలనైతే తీసుకొని పోసుకోండి. పాలు పోసుకుంటే మనకు చాలా టేస్టీగా ఉంటుందండి క్యారెట్ హల్వా అనేది. ఇప్పుడు మనం పాలనైతే పోసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని వీటిని అయితే ఉడికించుకుందామండి. చూడండి, ఉడకడం అయితే స్టార్ట్ అయింది కదా. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి, అడగంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతుండగా మనం పక్కనైతే వేరొక బౌల్ అయితే తీసుకొని దాంట్లోకి అయితే కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని స్టవ్ వెలిగించుకొని దాంట్లోకి చిన్న ముక్కలు కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అనేటివి వేసుకుందామండి. వేసుకొని వీటిని ఒకసారి అయితే వేయించుకుందాం.
చూడండి, ఇలా వేయించేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అనేది పక్కన అయితే పెట్టుకుందాం. వేగిపోయినాయి కదా, ఇప్పుడు దింపేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు క్యారెట్ అయితే మంచిగా దగ్గర పడిపోయింది, పాలు కూడా ఇనుకుతున్నాయి కదా. మరొకసారి కలుపుకుంటూ ఇంకా ఇంకాస్త దగ్గర పడనిద్దాం. చూడండి, ఇంకాస్త దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇలాగే కలుపుకుంటూ అడుగంటుకోకుండా మంచిగా కలుపుకుంటూ మనం ఇంకాస్త నీరు ఇనికేటట్టు చూసుకుందాం. చూడండి, అంతా ఇనికిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్లోకి అయితే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని హల్వా అయితే దించేసుకుందామండి. చాలా చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో ప్లీజ్ వీడియోస్ మీకు నచ్చినట్టయితే చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. చాలా చాలా టేస్టీగా అచ్చమ్మ పల్లెటూరు స్టైల్లో మేము ఉండే మేము చేసుకునే పద్ధతిలో మీకైతే రెసిపీస్ అయితే చేసి చూపిస్తున్నానండి. చూసి ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ చేయండి. Thank you for watching.